మట్టి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడుకుందామని ఆదోని పురపాలక కమిషనర్ కృష్ణ పిలుపునిచ్చారు. ఈనాడు ETV అవోపా ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల ప్రయోజనంపై సదస్సు నిర్వహించారు. మట్టి విగ్రహాలైతేనే ఇంటిలోనే నిమజ్జనం చేయొచ్చని ఆయన తెలిపారు. కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో మాంటిస్సోరి, రవీంద్ర విద్యా సంస్థల్లో మట్టి విగ్రహాలు తయారు చేసిన విద్యార్థులకు బహుమతులందించారు. శివపార్వతి, వినాయకుడు, సుబ్రహ్మణ్యస్వామి వేషధారణలో వినాయకుడి కథను నాటక రూపంలో విద్యార్థులు ప్రదర్శించారు.
ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి విగ్రహము మనం ఎక్కడ నిమజ్జనం చేస్తామో తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి LNC canal, లో లెవెల్ కెనాల్. దీంట్లో మనమే కాకుండా ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో చివరి దాకా కూడా పంటలకు, దాంతోపాటు త్రాగునీటికి వాడుకుంటున్నారు.
ఉండే కెమికల్స్, రంగులు అవన్నీ ఎఫెక్ట్ ఇచ్చే చనిపోతున్నాయమ్మా. అలాగే నీళ్ళు కలుషితమవుతున్నాయి. అవి సార్ చెప్పారు ఎంత డేంజరు, క్యాన్సర్కే దారితీసేంత డేంజర్ అది.
పిఓపి కలర్స్ వాడవద్దు, దాంట్లో చాలా కెమికల్స్ ఉన్నాయి. దాని బదులు మట్టి వినాయకులు వాడండి. మనమే తయారు చేసి మనమే వాడితే మనకే మంచిది. ఇక్కడ మనం మట్టి వినాయకులను చేస్తే అక్కడ నదులన్నీ సురక్షితంగా నెక్స్ట్ జనరేషన్స్కి పనికి వచ్చేలా ఉంటుంది.
ఈ గణేష్ పండక్కి అందరం పిఓపి కలర్స్ వాడకుండా మట్టి వినాయకులను చేసి పూజిద్దాం. అది మన పర్యావరణాన్ని రక్షిస్తుంది. గణేష్ పండగ కార్యక్రమంగా ఇట్లా స్కిట్ చేస్తున్నాం మేము. ఈ మట్టి వినాయకులను చేయడానికి ముఖ్య కారణం కూడా ఇదే.